నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six. కరివేపాకు అనేది మనం రకరకాలుగా అన్ని రకాల ఏ కూర వండాలన్నా భారతదేశంలో కరివేపాకు లేకుండా శాకాహారమైనా మాంసాహారమైనా ఉండదు. అయితే కరివేపాకు మనం వాడుతున్నాం కానీ దాన్ని మళ్ళీ తినే ప్రక్రియలో తీసి బయట పారేస్తున్నాం. వండేటప్పుడు వేస్తున్నాం, తినేటప్పుడు పారేస్తున్నాం. అక్కడ మాత్రం తీసేయండి, కరివేపాకు ఆకును తినండి. చారులో, పప్పు చారులో కానీ, చింతపండు చారులో కానీ, కూరలో కానీ ఆకును మాత్రం తప్పనిసరిగా తినండి, బాగుంటుంది. నేను కూడా ఒకప్పుడు తినేవాడిని కాదు. దాంట్లో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని గమనించిన తర్వాత రోజు నేను ఆ కరివేపాకు ఎక్కడ కనిపడినా భద్రంగా తింటున్నాను. ఈ కరివేపాకులో చాలా అధిక మోతాదులో పీచు పదార్థం ఉంటుంది. విటమిన్లు vitamin A, vitamin B six pyridoxine, vitamin C, vitamin K దీంట్లో లభిస్తాయి. ఖనిజ లవణాలు కాల్షియము, ఐరను, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. కరివేపాకు కరివేపాకుతో కారం చేసుకుంటారు. కరివేపాకు కారం. కరివేపాకు కారాన్ని ఇడ్లీలోను దోశలోను తింటుంటారు, లేదా అన్నంలో కలుపుకొని తింటుంటారు. ఈ కరివేపాకు కారం చాలా ఆరోగ్యకరమైన కారం. ఇక కరివేపాకు వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు విశిష్టమైనవి ఉన్న వాటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైంది, క్రియాశీలకమైంది ప్రప్రథంగా షుగర్ వ్యాధి, డయాబెటీస్, దీన్నే మధుమేహ వ్యాధి అంటారు. వాళ్ళు దీన్ని వినియోగించడం వల్ల షుగర్ వ్యాధి స్థిరీకరించబడుతుంది. స్థిరీకరణ అంటే రక్తంలో గ్లూకోజ్ శాతం తగ్గుతుంది. ఎలా తెలవాలి మనకు దీనివల్ల ప్రయోజనం కలిగిందంటే, మూడు నెలలకు ఒకసారి చేసే రక్త పరీక్ష ఉంది. దాన్ని హెచ్బిఏవన్సి గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అంటారు. అది ఏడు కంటే తక్కువ ఉందంటే మీ షుగర్ నియంత్రణ బాగా ఉందని, పది కంటే ఎక్కువ ఉందంటే అసలు షుగర్ నియంత్రణే జరగటం లేదని. రోజువారీ మన ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ ఉండాలి. గ్లూకోమీటర్తో ఆ రోజుకు ఆ రోజు షుగర్ ఎంత ఉందో తెలుస్తుంది, తినకముందు తిన్న తర్వాత. గ్లూకోమీటర్ ప్రతి ఒక్కరూ వినియోగించాలి. కరివేపాకు షుగర్ని నియంత్రించుతుంది అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. రెండు, కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. గతంలో కామెర్లు వచ్చినా, లేదు పొట్ట నొప్పి వచ్చిందని పొట్టకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తే ఈ మధ్యకాలంలో మనకు ఆశ్చర్యం కలిగించే ఒక రిపోర్ట్ వస్తూ ఉంది. ఫ్యాటీ లివర్ గ్రేడ్ వన్ అని కొంతమందికి, గ్రేడ్ టూ అని కొంతమందికి, గ్రేడ్ త్రీ అని కొంతమందికి రిపోర్ట్ వస్తే భయపడిపోతున్నారు, ఏంటి నేనేం మద్యం సేవించనే, ఎందుకు వచ్చింది అని. సాధారణంగా కళ్ళు, సారా, beer, brandy, whisky, imported liquor తాగే వాళ్ళకు కూడా కాలేయంలో కొవ్వు చేరుతుంది. కానీ ఏమీ లేని వాళ్ళకి కొవ్వు చేరితే వాళ్ళని ఆందోళన కలిగిస్తుంటుంది. మీకు షుగర్ వ్యాధి ఉంటే కొవ్వు ఉండొచ్చు, స్థూలకాయం ఉంటే కొవ్వు ఉండొచ్చు, రోజు రోస్ట్లు, ఫ్రైలు, ఇగురు కూరలు తిన్నా కూడా కొవ్వు చేరచ్చు. దాని గురించి ఏం భయపడవలసిన అవసరం లేదు. కాలేయం యొక్క కణజాలం యొక్క పనితీరుని మెరుగుపరచటానికి కరివేపాకు చాలా క్రియాశీలకంగా పనిచేస్తుంది. ఇక మూడు, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ అంటారు, దీన్నే బ్యాడ్ కొలెస్ట్రాల్ అని, దీన్నే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కూడా పిలుస్తారు. ఇది పరిమాణం పెరగటం వల్ల ఈ చెడు కొవ్వు వెళ్ళి గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో పేరుకుపోయి హార్ట్ అటాక్ వస్తుంది. కరివేపాకు అధికంగా సాధారణంగా వాడినా రోజు వాడితే ఈ ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్ను మనకు రాకుండా చేస్తుంది. కోవిడ్ రెండో వేవ్లో హాస్పిటల్లో చేరిన వారికి, ఆక్సిజన్ శాతం తగ్గిన వారికి హార్ట్ అటాక్ ఎక్కువగా వస్తుందని వైద్య పరిశోధనలో వెల్లడైంది. అయితే మనం గమనించవలసింది, కొంతమందికి అపోహ ఉంది, నేను కోవిడ్ టీకా వేసుకున్నాను దానివల్ల ఏమైనా హార్ట్ అటాక్ వస్తుందా అంటే కోవిడ్ టీకా వల్ల హార్ట్ అటాక్ రాదు, రాదుగాక. తొలి దశలోనే మనం గుండెపోటును గుర్తించాలంటే మూడు పరీక్షలు ఉన్నాయి. ఒకటి ఈసీజీ, రెండు గుండెకు స్కానింగ్, దాన్ని టూడీ ఎకో పరీక్ష అంటారు, మూడోది టీఎంటీ, ట్రెడ్మిల్ టెస్ట్. బెల్ట్ మీద నడిపిస్తారు, క్రమేణా వేగం పెంచుతారు, పరిగెత్తిస్తారు. ఈ విధంగా ఈ మూడు పరీక్షలు సంవత్సరానికి ఒకసారి చేయించుకోవటం ద్వారా ముందుగానే మనం హార్ట్ అటాక్ వస్తుందా రాదా అనేది పసిగట్టచ్చు. కణాలు కరివేపాకు వాడితే జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది. జీర్ణ రసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి బాగా పెరుగుతుంది. జీర్ణ ప్రక్రియ ఆశాజనకంగా మారుతుంది, అజీర్తిని నివారిస్తుంది.